జిల్లాలో ఫంక్షన్ హాల్లో దినసరి కూలీలుగా పనిచేస్తున్న వారికి కూలీ పెంచాలని కూలీలు డిమాండ్ చేశారు. గురువారం జిల్లా కేంద్రంలోని ఓ కళ్యాణ మండపంలో వారు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఫంక్షన్ హాల్లో పనిచేస్తున్న వారికి కూలీ పెంచాలని కూలీలు డిమాండ్ చేశారని గురువారం జిల్లా కేంద్రంలో కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఫంక్షన్ హాల్లో చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని వివిధ శుభకార్యాలు చేసుకున్నారు. శుభకార్యాలు చూసుకునే వారు దినసరి కూలీలకు 500 రూపాయలు మాత్రమే ఇస్తున్నారని, ఇప్పుడు నిత్యావసర సరుకులకు ధరలు పెరగడం వల్ల చాలా కష్టంగా ఉందని, 500 రూపాయలు కాకుండా 600 నుంచి 700 వరకు ఇవ్వాలని, శుభకార్యాలు చేసుకునేవారు కూలీలకు సహకరించాలని వారి సందర్భంగా శుభకార్యాలు చేసుకునే వారిని వేడుకున్నారు.
మేము ప్రొద్దున 6 గంటలకు వస్తాం పనికి. వస్తాము, నూకుతాం, హాలు నూకుతాం, కుర్చీలు వేస్తాం, కుర్చీలు తీస్తాం, కుర్చీలు తీసి మళ్ళీ ఊడుస్తాం, ఎంగిలి ప్లేట్లు కడుగుతాం, ప్లేట్లు తీస్తాం, ప్లేట్లు తీసి బగోన్లు తోముతాం, బగోన్లు తోమి లోపల మా ఇంటి సంసారం తరిక మేము చదురుకుంటాం లోపల. మాకు ఇప్పుడు 500 నడుస్తుంది, 600 ఇవ్వాలి. మీరు లక్షల కొద్ది ఖర్చు పెడతారు. దయచేసి మాకు 600 కైకిలు ఇవ్వాలి. ఫంక్షన్ చేసుకునేటోళ్ళు ఏ ఫంక్షన్ అయినా కానీ మాకు 600 ఇవ్వాలి ఫంక్షన్ చేసుకునేటోళ్ళు.
మేము ఏ ఫంక్షన్లో పని చేస్తాం.
గట్టిగా కొంచెం.
పొద్దున 6 గంటలకు వస్తాం. ఏ పని చెప్తే ఆ పని చేస్తాం. బోళ్ళు తీస్తాం, బోళ్ళు కడుగుతాము, హాలు ఊడుస్తాము, హాలు కడుగుతాము, కుర్చీలు వేస్తాం, కుర్చీలు తీస్తాము, ఊడుస్తాము. అన్నీ మళ్ళా ఎప్పటోళ్ళే ఇంట్లో పెట్టి సదురుతాము. మాకు 500 కైకిలు ఇస్తుర్రు, నిండుతలేదు.
ఎవరు ఇస్తున్నారు?
ఫంక్షన్ ఏ ఫంక్షన్ చేసుకునేటోళ్ళు అయినా మాకు 600 ఇవ్వాలి, దయచేసి ఇవ్వాలి. మాకు 500 ఇచ్చేటోళ్ళు, మాకు ఇప్పుడు 600 కావాలి, చేసి ఇవ్వగలరు.
చెప్పు.
ఏ ఫంక్షన్ అయినా చేసుకునేటోళ్ళు లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని చేసుకుంటారు. మాకు ఒక 100 రూపాయలు ఇస్తే మీకేం కాదు, మాకు ఇవ్వాలి 600. మాకు నిండుతలేదు 500.
ఉన్నాం పని చేసడానికి సార్, పని చేసడానికి వస్తున్నాం ఫంక్షన్ హాళ్ళకు.
ఏ ఏ
ఫంక్షన్ హాళ్ళకు వస్తున్నాం. పొద్దుగాల 6 గంటలకు వస్తున్నాం, పొద్దుకి 8 గంటలకు పోతున్నాం. మేము బోళ్ళు తోముతున్నాం, ఊడుతున్నాం, అంతగా తిన్నాక అంతగా అడుగుతున్నాం. పొద్దుకి 8 అవుతుంది మేము పోవటానికి, 8 అవుతుంది, 9 అవుతుంది, 10 అవుతుంది. అయితే ఇక్కడ అంతా మంచిగా వేసిపోతున్నాం. మాకు కైకిలు పెంచాలి. లగ్గం చేసుకుంటోళ్ళు, ఏ ఫంక్షన్ చేసుకున్న వాళ్ళు అయినా కానీ 600 రూపాయలు ఇవ్వాలి. మాకు రెండుతలేదు, కైకిలు రెండుతలేదు మాకు సారు, మాకు ఇట్లా ఇవ్వాలి అని చెప్తున్నాం. లగ్గం చేసుకుని చేతిని అడుగుతున్నాం. వాళ్ళు లగ్గం చేసుకుంటారు, వాళ్ళు 600 రూపాయలు ఇవ్వాలి. ఇన్ని రోజులు మాకు 500 ఇచ్చారు, మాకు సరిపోతలేవు. అన్నిటికీ పెరిగినాయి, కూరగాయలకు బియ్యానికి అన్నిటికీ పెరిగినాయి, మాకు రెండుతలేదు. మాకు కైకిలు 600 రూపాయలు ఇవ్వాలి. మాకు లక్షల లక్షల కొద్దీ ఖర్చు పెట్టుకుంటారు, మాకు 600 రూపాయల కైకిలు కావాలి.
దయచేసి ఇవ్వండి.